కదా నా చక్కని వాడు ఎడనున్నాడు ఎక్కడనున్నాడో నా చూడ చక్కని చుక్కల రేడు ఈడు జోడు కలిసిన వాడు. ఏ మబ్బుల మాటున్నాడు ఏ పొదల చాటున్నాడు, ఆ ఏ మబ్బుల మాటున్నాడు పొదల చాటు, నా చూడ చక్కని చుక్కల రేడు ఈడు జోడు కలిసిన వాడు.
మామా మామా ఓ తల్లి, నీకు మొగడున్నాడు అవ్వ?
ఆ బట్టల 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 బజార్లో
మొగ ఇట్టుంటేనే ఇడిచిపెట్టిండు కాదు,
ఇంత చక్కని పుట్టుకాయే.
ఇట్టుంటేనే వదిలిపెట్టిండు లంజా కొడుకు. ఇంతవరకు నా జోలికే వస్తలేదు.
ఆ బట్టల షా బట్టల షాప్ కాడి బొమ్మ గిట్నే ఉంటది,
ఏ
ఒక్క
ఇట్లా ఇట్లుంటది.
మరి నీ మొగడు ఎందుకు తెచ్చేది?
నా అంత పరమ పత్తిత్తే లేదు అసలు.
పతివ్రత
నా ముఖం చూస్తారా ముండా కొడుకులు ఎవరన్నా?
గిట్టుంటే వాళ్ళు చూస్తారు నీకు.
పెళ్ళి నేను పెళ్లి కాకుండా ముగ్గురి కన్నా
పెళ్లి కాకముందు
తెలివి తెలివితోని పని
తెలివి తెలివితోటి మా నాయన అవ్వ కీర్తి దక్కించిందేనే నేను ఆడిదాన్ని.
అభయ కీర్తి దక్కించిన.
ఏ పెళ్లి కాకముందు కట్టే కీర్తే రాదు.
అవ్వయ్య పేరు వస్తుంది మంచిగా.
సరే అవ్వా,
మా బావ కొడుకుతో కూడా పోయినా
కొడుకు కాదే బాగా కొడుకు.
పెళ్ళికి పెళ్ళికి పోయినా
పెళ్లికి ఎమ్మడిపోయినావా?
పోతే ఓర్చే లంజలు కూడా వస్తలేవు.
ఇట్లా
సాహో వరాల రాజా సాహో.
చల్లగా వర్ధలు విజయప్రదోస్తు దీర్ఘాయురస్తు.
హరిశ్చంద్ర భూపతులకి ఇదే ప్రణామాలు.
స్వామి ఎవరు? ఆహా, చల్లగా వర్ధలు
అదే ముందు
స్వామి.
మహారాజా అటుగారు చూసేది నాకేం చూడండి, అన్ని వివరాలు నేనే చెప్తా, అదేం చెప్తాను.
ఆహా అమ్మా ఎవరమ్మా మీరు? ఎవరమ్మా మీరు? మేము ఆడిదాన్నే.
మేమా మీలాంటి రారాజుల వద్ద నాట్య నైపుణ్యాలు చేసి బహుమతులు తీసుకున్నటువంటి మతంగ స్త్రీలంటారు.
అధియా చలలార మీరు చేయు గానమునకు ఒప్పలేను, కానీ మీరు ఎల్లాగానెవరు?
అవును
కానీ మీరు ఎల్లాగానెవరు? ఓయమ్మాయి, మీరు చేసే నాట్యమునకు మీ గానమునకు నేను ఒప్పుకునేవాడిని కాదు.
స్వామి,
మీరెవరమ్మా, ఇక్కడికి ఎందుకు వచ్చారు?
ఎవరమా?
ఆ
గజతనయునా సమమున బోధ చేసి నాట్యమాడే కన్యలాము మా తంగులాము రాజా.
అదే
గజితనయునా సమమున బోధ చేసి నాట్యమాడే కన్యలాము మా తంగులాము రాజా.
మహారాజా ఇగో ఇక నవ్వే ఇక నవ్వే టైంలో నవ్వుతారు, నవ్వకుంటే ఎట్లుకుంటారు? మహారాజా, ఆ కాది తనయుడైన విశ్వామిత్రుల వారి దగ్గర నాట్యము చేసి నాట్యము చేసే మతంగ కన్యలు అంటారు. కానీ నవ్వండి, నవ్వెమ్మడ ఊకోండి.
అధ్య
మళ్ళీ కదిన స్వామి చెప్పండి.
ఓయమ్మాయి, ఒక్క ముచ్చట. ఇందు భావగానము నేడంత చేసిననే విందు సుమ్మి లేకుందు పొమ్మి. ఆహా, ఇందు భావగానము నేనంత గొప్ప చేసిననే విందు సుమ్మి లేకుందు పొమ్మి. ఓయమ్మాయి, ఇందు భావగానమనగా శ్రీ మహావిష్ణువును ధ్యానిస్తూ అతని నామామృతము స్మరిస్తూ మీరు నాట్య నైపుణ్యము చేసిన వింటాను కానీ వేరే విధముగా చేసిన వినేవాడివి కాదు, మిమ్మల్ని సహించేవాడివి కాదు.
మహారాజా, అయితే ఏదో చిచోరమైన చిల్లర పాటలు పాడకుండా నన్ను మెప్పించాలంటే చక్కనటువంటి భక్తి గీతాలు, శ్రీమన్నారాయణుణ్ణి ధ్యానించే అటువంటి భక్తి రసమైన పాటలు కావాలా?
అవును, అది
ఓహో, మీరు ఏది కోరుకున్నా ఆ పాటలు పాడడానికి మేము సిద్ధంగానే ఉన్నాము.
అదే
నేనేం పాడుతున్నా కానీ దాని నోటి ముత్యాలు రతనాలు రాలినట్టే.
అవును, గీమతి గీమతని పాడితి
అదే అన్ని అన్ని రికార్డు చేద్దాం,
అవును, రికార్డింగ్ చేయాలి, రికార్డింగ్ డ్యాన్స్ చేయాలి.
బావా.
ధ్యానం చేద్దాం.
ఏయ్
బావా, ఇక నీదే ముందే కానీ తర్వాత కానీ తల్లి
అనుమానం
నవమన్మధుడా అతి సుందరుడా అక్క ఎవడే అతుగాడు.
అక్క ఎవరే అతగాడు అనాలి,
అతగాడు
నేను కట్టన్న నవమన్మధుడా అతి సుందరుడా అక్క ఎవడే అతుగాడు.
అనాలి. అలా ఆగబట్టి అనకు ముక్కను.
బాబానే చిన్నదాని మంచి తోటల్లో నేను కదాని, బాబానే చిన్నదాని అదే బంతి తోటల్లో నేను కదాని, బాబానే చిన్నదాని,
రాజు గాలి ఊపకే
బంతి తోటల్లో నేను కదాని, బాబానే చిన్నదాని.
చాలు అవా ఉడకపోస్తుందా? అవ్వ బావా ఉడకపోస్తుందా? ఇక చాలు, ఇట్లా మాయ దగ్గరికి పోదు కదా.
స్వామి సెలవా మరి మాకు నాట్యానికి?
ఇక మీ నాటి మీద చూపించండి.
ఏయ్ స్వామి, ఏదో పాడతాం వినండి. రారా కౌగిలి చేరా రారా దొరా, ఈ రంగేలి ప్రాయం ఇదేనురా.
రారా కౌకిలి చేరా రారా దొరా, ఈ రంగేలి ప్రాయంబు నీదేనురా. పొదరిల్లు ఆ పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నవి, నా మదిలోని రాగాలు జుమ్మన్నవి. పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నది, నా మదిలోని రాగాలు జుమ్మన్నవి. నా మనసందుకో నా మరులందుకో, నా మనసందుకో నా మరులందుకో. ఓ మగరాయుడా ఇంత దిగులేలరా, ఓ మగరాయుడా ఇంత దిగులేలరా. ఓ
దూరాన దూరం
రారా కౌకిలి చేరరా రాదరా, ఈ రంగేలి ప్రాయం నీకేనురా. స్వామి
స్వామి స్వామి
స్వామి
బావా
స్వామి నా మొగ్గ చూస్తుంది.
స్వామి, ఎంతో అందగాడివని సొగసైన వాడివని నేను నిన్ను మెప్పించడానికి వచ్చామండి.
నిన్ను మెప్పించి నిన్ను బుద్ధగరించి బుద్ధగరించి మేమేదో చేసుకొని పోదామని వచ్చినాం. ఓయమ్మాయి నరిమరులార కోరుటేమి,
స్వామి అది అది
ఓ నరిమరులార కోరుటేమి, సరసముగా తెలుపుడింకా వెరుడ కమది కోరుమిచ్చదను, సరసముగా తెలుపుడింకా వెరుడ కమది కోరుమిచ్చదను. ఓయమ్మాయి మీకేం కావాలో కోరుకోనండి.
స్వామి,
బంగారు మణిహారములు కావాలైనా, బంగారు కంకణములు కావాలైనా, వజ్రాల హారాలు కావాలైనా మీకేం కావాలో కోరుకుని ఇస్తారమ్మా.
ఏం కావాలా?
ఆ
ఓ ప్రేమ
ఏమి కావాలని కోరినప్పుడే అడగాలి అసలు విషయం.
నా ప్రేమ, ప్రేమే నాకు సాహసం, ప్రేమే నాకు దైవం.
స్వామి ఏం కావాలా? అబ్బో,
ఓ ప్రేమ, ఓ ప్రేమ.
ఇంక కిందికి లోపలికి. స్వామి మాకేం కావాలో తెలుసా?
ఆ ఆ
ఎన్నగా మరు కేలిగూడు రాజా, ఆ ఎన్నగా మరు కేలిగూడు రాజా,
దూరం నిన్ను కోరి
ఆ నిన్ను కోరి ఉన్నాము స్వామి, అయ్యో నిన్ను కోరి ఉన్నాము స్వామి.
దూరముండు, పిచ్చిముండా దూరముండు.
ఓ రాజా,
పిచ్చిదాని అయితే నాకు అడ లేదా?
మాటల మాట కలపకేవో ఒక్క ముఖం నాన్న.
పిచ్చిదాని అంటే నాకు లేదా?
స్వామి, మే కోరుకునేది ఏంటో తెలుసా? మీ యొక్క అండ చందాలు చూసి మీ పైన మాకు మరులు గొలిపి మాకు ప్రేమ దానము కావాలి.
ప్రేమ
మమ్మల్ని ప్రేమించాలి, ప్రేమించాలి.
దౌర్భాగ్యురాలా, తపసుల మెప్పించ కన్యలేనా? దౌర్భాగ్యురాలే, తపసుల మెప్పించ కన్యలేనా?
నీవే కావాలి, అందుకే వచ్చాము.
సఫల చిత్తులు అపరాధ కాంతలు.
అయితే
ఓ అధమకుల సంధ్యాంతలారా, నా చేతాన్ని కోయము కొలన మత్కలవారము చేత నీ ఖండములు తొలగి వస్తాను.
అబ్బో, కత్తితో చంపడానికి వస్తున్నాడే.
స్వామి
వానికి లేదు,
ఎంత చెప్పినా వినడము లేదు.
ఆయనకు లేదు, తెలివి లేదు,
ప్రేమ ప్రేమ నీతో ప్రేమని కోరుతున్నారు. ఏకనారి వృద్ధుడనన్న వినకుండా ప్రేమని కోరుతున్నారు ఈ దౌర్భాగ్యురాలు.
స్వామి
ఆ పిచ్చి ముండకైతే చిన్నది రోజు పెద్దది రోజు అని.
తెలివి లేదు. నువ్వు ఒక మొగోనివే కానీ వేస్ట్ కానీ అంత సీన్ లేదు నీ కాడ.
స్వామి, నిరంతర సత్యనిధుడైనటువంటి నీవు ఏయ్ చూడు, ఒక అబలుడు తెలియనటువంటి అమాయకులైనటువంటి వాళ్ళపైన నీ కరము జలిపించడము వద్దు స్వామి, ఊరుకోనండి.
మొగోళ్ళ ఇజ్జత్ తీస్తాను నువ్వు.
వారికి సమాధానం చెప్పి నేను వెళ్ళగొడతాను.
మేమేం అననే లేదు, అనకముందే కత్తి తెరిపించి కళ్ళు ఎర్ర చేసుకుని మా పైకి వస్తున్నాడు తెలుసా?
నేనేమనలే,
అమ్మలారా చూడండి, అతడు మహా పుణ్యాత్ముడు, పుణ్యప్రభువు, ఆడి తప్పని వాడు, పలికి బొంకని వాడు, కల ఎందు కూడా అబద్ధమాడనటువంటి వాడు, నిరంతర సత్యనిధి, పరస్త్రీని కన్నెత్తి కూడా చూడనటువంటి వాడు, పరస్త్రీలను తల్లి వలె, పరద్రవ్యం మట్టి పిల్ల వలె, సకల భూతమ్ములను తన వలె చూడవలసినటువంటి మహాజ్ఞాని.
అక్కడ నా కాలు గుంజుతలేడా?
కావున అలా కోరడము అలా కోరడము కాదు కాదు, అది సమంజసము కాదు.
అడిగింది ఇస్తానని మేము అడిగాము, కాదంటున్నాడు.
మీరు తొలగి వెళ్ళండి,
సరే, లేకుంటే మేము మీ ఆయనతో సంసారం చేస్తాం రండి.
వెళ్ళండి, వెళ్ళండి.
నేను ఒక్కదాని ఉంటా.
అన్ని కాలే.